నా పేరు పిట్ల నర్సయ్య అనే నేను దేవుడు పిలిచిన తర్వాత నథానియేలుగా మార్చబడినది. మాది రాజన్న సిరిసిల్ల జిల్లా, గంభీరావుపేట మండలము, రాజేశ్వరరావు నగర్ కాలనీ. మా తల్లిదండ్రులకు నలుగురం సంతానము. మేము ముగ్గురము అన్నదమ్ములము, ఒక చెల్లె. నేను రెండో కుమారునిగా జన్మించినప్పటికీ మా మా అమ్మ ఆ చిన్నప్పుడు అలా స్నానం చేయించి రెడీ చేయించి ఆ ఒక చాప మీద అలా కింద పడుకోబెట్టింది. అక్కడ ఆడుకుంటున్నానట. ఆ సమయంలో ఒక మాంత్రిక శక్తులు ఎవరైతే రుద్ర పూజలు కలిగినటువంటి ఒక వ్యక్తి, అతనికి చాలా భూమి ఉంది. అతనికి అందరూ ఆడపిల్లలే ఉన్నారు ఉన్నారట. అయితే అతను వచ్చి నా లడ్డు నా బంగారం అని నన్ను అలా తీసుకొని అలా ముద్దులాడుతూ మా అమ్మను అడుగుతున్నాడంట, అమ్మా నీ కొడుకు నాకు ఇయ్యమ్మా, నేను చదువుకుంటా, నా ఆస్తి అంతా వీని పేరు మీద రాసిస్తా, నేను రిజిస్ట్రేషన్ చేయిస్తానమ్మా అని చెప్తే మా అమ్మ ఇయ్యలేదట. అతడు ఇక మా మా అతని చేతిలో నుంచి నన్ను తీసుకోవడానికి మా అమ్మ వెళ్ళి తీసుకుంటే ఇయ్యలేదంట. అతను కొంచెం దూరం వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి సాయంత్రం ఆ సమయానికల్లా సాయంత్రం కల్లా చీకటి చీకటి పడుతున్నప్పుడు తీసుకొచ్చి ఇచ్చిండంట. అతను ఎప్పుడైతే తీసుకొచ్చి ఇచ్చి ఒక మాట అన్నాడంట, నాకు ఏమంటే ఇయ్యలేదు కదమ్మా నీ కొడుకును, నీ కళ్ళల్లో ఉన్న పొగరు అరికాళ్ళలోకి దిగితేనే నన్ను అవురా అని అని ఆ మాట అని నన్ను మా అమ్మ చేతికిచ్చి వెళ్ళిపోయినాడంట. ఆ వెళ్ళిపోయిన సమయం నుంచి నేను చాలా ఏడుస్తున్నానంట. ఇక మా అమ్మ పాలు ఇస్తే పాలు తాగుతలేనంట, ఇంకా ఏడుపు బంద్ చేస్తలేనంట, అదే విధంగా ఏడుస్తున్నానంట. చాలా ఆ విధంగానే ఉంది. తర్వాత అలా ఆ విధంగానే వీళ్ళు అనేక స్థలాలలోకి తింపినారంట. ఓకే, బాగు చేయించారు, ఏదో విధంగా బాగు చేయించి తర్వాత నేను దాదాపు నాకు ఒక ఆరు సంవత్సరాలు వెళ్ళి ఏడో సంవత్సరం పడుతుందంట. ఏడో సంవత్సరం రన్నింగ్ అవుతున్నప్పుడు అప్పుడు ఈ చేతులు ఇలా పిడికిలు పట్టుకొని ఆ కింద పడిపోయి ఇట్లా నోట్లకి వెళ్ళి నురుగులు కార్చుకుంటూ కింద పడిపోతారు చూడు, ఆ విధంగా నేను కింద పడిపోయి ఆ విధంగా కొట్టుకుంటున్నానంట ఏడో సంవత్సరం పడిన తర్వాత. అయితే ఇది ఏంటిది నా కొడుకుకి ఇలా అయిపోయా అని చెప్పి మా అమ్మ వాళ్ళంతా నన్ను ఎత్తుకొని ఏదో హాస్పిటల్కి వెళ్ళి తీసుకెళ్ళి చే అక్కడ ట్రీట్మెంట్ చేయించినా బాగా కాలేదంట. అనేక మంత్ర భూత వైద్యుల దగ్గర కూడా తీసుకెళ్ళి బా బాగు చేయించడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆ ఎప్పుడైతే ఆ కింద పడిపోయి ఆ విధంగా కొట్టుకుంటానో అది అసలే తక్కువ అవుతలేదంట. అనేక స్థలాల్లో తింపి తింపి ఏదో విధంగా నాకు ఏదో విధంగా వాళ్ళు ఏం చేసిరంటే ఇక్కడ మీరు చూడవచ్చు, ఇక్కడ ఆల్రెడీ కనిపిస్తుంది. ఇక్కడ ఒక గుర్తు, ఇక్కడ ఒక గుర్తు, ఇక్కడ ఒక గుర్తు, ఇక్కడ ఒక గుర్తు ఉంటుంది. అయితే ఇది ఆ బంగారు ముక్కు పుల్ల ఉంటాయి కదా, బంగారు ముక్కు పుల్ల అగ్నిలో కాల్చి ఇక్కడ కాల్చిందంట మా అమ్మ, ఇక్కడ కాల్చారంట. ఆ ఇంకొక పసుపు కొమ్ము అగ్గిలో బాగా ఎర్ర కాలబెట్టి ఇగో ఇక్కడ ఒకటి ఈ విధంగా, ఇక్కడ ఒకటి ఈ విధంగా కాల్చిరంట. ఇవి ఎప్పుడైతే ఇవి కాల్చారో అప్పటి నుంచి ఆ కింద పడిపోయి కొట్టుకోవడం అనేది తక్కువ అయిపోయిందట. సరే, ఆ విధంగా నేను పెద్దగా అయిపోయాను. పెద్దగా అయ్యాను. మా ఊర్లోని ఒక అమ్మాయిని చేసుకోమంటే నేను చేసుకోలేను, చేసుకోలేను పెళ్ళి. వాళ్ళు అనేక విగ్రహారాధన చేస్తున్నటువంటి వాళ్ళు, అనేక రుద్ర పూజలు చేస్తున్నటువంటి వాళ్ళు ఆ ఇంటిలో చాలామంది ఉన్నారు. అయితే నేను ఎందుకో మా ఊర్లోనే ఆమె, నేను ఆమె చేసుకోమంటే నేను చేసుకోలేదు. తర్వాత వేరే ఊరికి వెళ్ళి అక్కడ ఒక అమ్మాయిని చేసుకొని మేము పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకున్న తర్వాత ఎప్పుడైతే నేను పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చామో ఆ రెండు నెలలు మూడు నెలలు బాగానే ఉన్నాం, ఆరో నెల బాగానే ఉన్నాం. ఎప్పుడైతే ఏడో నెల స్టార్ట్ అయ్యిందో అప్పటి నుండి నా భార్యకు నాకు చిన్న చిన్నగా సమస్యల వల్ల ఆ గొడవలు ఆ విధంగా గొడవలు అయ్యి అట్లే అట్లా గొడవల కారణంగా ఆ విధంగానే ఉంటూ నా భార్యకు సంవత్సరము పెళ్ళి అయ్యి సంవత్సరం కాకముందే మా భార్య నెల తప్పడం జరిగింది. ఆమెకు ప్రెగ్నెన్సీ రావడం జరిగింది. అప్పుడే మా తల్లిదండ్రుల నుంచి నేను ఏరు దాన్ని ఏంటారు ఏమంటారు ఏరుపడ్డాను, అలాగ అయిపోయినాను. తర్వాత నాకు కొంచెం బాకీ వచ్చింది, కొంచెం నా బాకీ నేను తీసుకున్నాను, ఎత్తుకున్నాను. సరే ఓకే, ఆ విధంగా పని చేస్తూ ఉంటున్నాము. తర్వాత మా భార్యకు నాకు ఆ విధంగానే గొడవలు చిచ్చులు ఆ విధంగానే జరుగుతూనే ఉన్నాయి. ఆ విధంగా మా భార్య వాళ్ళ తల్లిగారింటికి వెళ్ళిపోయింది. ఆ ప్రెగ్నెన్సీ ఉంది కదా, ఆ విధంగానే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది కొన్ని రోజులు అక్కడ ఉంది. తర్వాత నేను మా అత్తమ్మ కాల్ చేసి మీ బిడ్డను పంపించత్తమ్మ అంటే ఆమె పంపించలేదు. పంపించకపోతే నువ్వు పంపించకపోతే నేను మందాగి చచ్చిపోతానంటే ఆమె చచ్చిపో ఎవరు బెదిరిస్తున్నావు అనగానే నేను చాలా మాట అంటే పడేవాడిని కాదు, నేను ఏ మాట అయితే అంటానో అది ఖచ్చితంగా చేసి తీరుస్తాను అన్నట్టు. ఆ విధంగా నేను రాత్రి ఒక మందు డబ్బా, పాయిజన్ డబ్బా, హాఫ్ లీటర్ మంది పత్తి మందు కొడతారు ఆ బరోడా అని, ఆ మందు డబ్బా తెచ్చుకొని ప్రొద్దున ఉదయం ఆరు గంటలకు ఆ మందు తాగి నేను పడిపోయినాను. ఆ డబ్బా మొత్తం తాగేసినాను. ఎప్పుడైతే ఆ రూమ్లో తెచ్చుకొని పెట్టుకున్నానో దాన్ని అది ఎప్పుడు తాగాలి ఎప్పుడు తాగాలి అనిపిస్తుంది నాకు ఆ మందు, ఆ పాయిజన్. ఆ మందు తాగాను. తర్వాత కింద పడిపోయినాను. తర్వాత వాళ్ళందరూ మా అమ్మ వాళ్ళు అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి నన్ను హాస్పిటల్లో తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేసిరంట. అక్కడ పదిహేను రోజుల దాకా కోమలోకి వెళ్ళిపోయినానంట. రెండుసార్లు ఆ పదిహేను రోజుల్లోనే డాక్టరు నన్ను తీసి బయట వేసిందంట, చనిపోయిండు తీసుకెళ్ళండి అని. వాళ్ళు తీసుకెళ్ళలేదంట. వేరే వాళ్ళని ఇంకా పెద్ద పెద్ద వాళ్ళని ఎవరినో తోలుకొచ్చి వాళ్ళు రిక్వెస్ట్ చేసి ఈ విధంగా మళ్ళీ ట్రీట్మెంట్ చేయమని చెప్పి బ్రతిమలాడితే ఆ విధంగా మళ్ళీ చేస్తే ఆ ఎప్పుడైతే నేను ఈ పదిహేను రోజుల దాకా కోమలో ఉండిపోయి ఉన్నానో, నా భార్యకు ఆ ప్రెగ్నెన్సీ ఉంది కదా, వాళ్ళ వాళ్ళు ఎవరైతే ఏ ఏం చేశారో ఆ ప్రెగ్నెన్సీ అనేది ఆమెకు మరి వాళ్ళు ఇంజక్షన్ ఇప్పించారో మరి ఎట్లా అయిందో కానీ ఆ ప్రెగ్నెన్సీ ఆమెకు పోవడం జరుగుతుంది. అతనికి ఎట్లయినా బ్రతికేటట్టు లేడు అని చెప్పి వాళ్ళు మరి చేశారా, వాళ్ళు ఏమన్నా ప్రెగ్నెన్సీ పోవడానికి కారణమయ్యారా లేకుంటే ఎలా పోయింది నాకైతే తెలియదు, దేవునికి తెలుసు. అయితే ఈ పదిహేను రోజులు ఎప్పుడైతే అవుతుందో నేను ఆ పదిహేను రోజులు వెళ్ళిపోయి ఆ పదహారు రోజులు నడిచినప్పుడు ఆ చిన్న కళ్ళు తెరిచి నేను ఆ విధంగా చిన్నపిల్లలాగా కళ్ళు కాళ్ళు చేతులు ఆడించుకుంటూ ఆ విధంగా మెల్లగా చూస్తున్నానంట. అప్పుడు అందరు వచ్చి నన్ను చూస్తున్నారు, మా భార్య నా దగ్గరకు వచ్చి ఏడుస్తుంది. ఓకే, తర్వాత నాకు ఈ గొంతు ఈ గొంతు ఈ పాయిజన్ తాగాను కదా, ఈ గొంతులో ఏమైందంటే ఇది లోపల పైప్ అంతా ఖరాబ్ అయిపోయి ఈ మాటలు రాలేకపోయినాయి. తర్వాత ఈ మాటలు రాలేదు నాకు, అప్పుడు చేసాగలే చేస్తున్నాను. తర్వాత డాక్టర్లు వచ్చి గొంతు ఆపరేషన్ చేయాలని చెప్పి గొంతు ఆపరేషన్ చేశారు. గొంతు ఆపరేషన్ చేసి ఈ గొంతులో పదిహేను రోజులు ఒక మిషన్ ఇక్కడ పెట్టారు నాకు. ఈ ఒక మిషన్ ఇందులో నుంచే అన్ని ప్రతి ఒక్కటి ఏది కానీ శ్వాస కానీ ఏది కానీ ఈ మిషన్లో నుంచి ఈ ముక్కులోంచి పైపు పెట్టి ఈ పైపులోంచి పాల డ్రాప్స్ చేస్తున్నారు నాకు. నేను ఎక్కడైతే ఆ మంచం మీద పడుకున్నానో బెడ్ మీద ఇవన్నీ గ్లూకోజ్లు ఎక్కుతున్నాయి, కాళ్ళకు చేతులకు అన్నీ గ్లూకోజ్లు పెట్టి ఉన్నాయి. నేను ఆ విధంగా నేను పడుకున్నాను, మంచి ఇట్లా నిద్రపోతున్నాను. ఒక శక్తి అలా వచ్చి నన్ను పట్టేసింది మొత్తం, ఇట్లా ఇట్లా పట్టింది ఇట్లా పట్టింది మొత్తాన్ని ఇట్లా దాని గోర్లతో ఇలా గీరేస్తుంది మొత్తానికి. ఎప్పుడైతే ఆ వాక్యం వచ్చిందో నేను వెళ్ళి ఆ బ్రదర్కి చెప్ప చెప్పడం జరిగింది, సాల్మోన్ రాజుకు. బ్రదర్ అన్నాడు, నువ్వు భయపడకు బ్రదర్, నిజంగా దేవుడు వాక్యమైన దేవుడు, వాక్య దేవుడు నీతో మాట్లాడి నువ్వు భయపడాల్సిన అవసరం లేదని చెప్పి, నువ్వు ఒకటే అయ్యా నువ్వు ఇంతగా నాతో నువ్వు మాట్లాడుతున్నావు, నీ దూతను పంపి నా భార్యను నడిపించయ్యా అని చెప్పి నువ్వు ప్రార్థన చెయ్యి. ఎంత ఎంత నీ పెద్ద మనుషులు వచ్చి ఎవరు వచ్చి నీ భార్యను నిన్ను కలపలేకపోయారు కదా, నువ్వు ఈ విధంగా ప్రార్థన చేయి, దేవుడు కార్యం చేస్తాడని చెప్తే నేను ఆ విధంగా ప్రార్థన చేశాను. దే ఆ విధంగా ప్రార్థన చేస్తే దేవుడు తన దూతను పంపి మా భార్యను వాళ్ళ తల్లిగారింటి నుంచి మా ఇంటికి తోలుకొచ్చాడు. నేను ఇక్కడనే మస్కట్ దేశంలో ఉన్నాను. అప్పుడు తర్వాత నా భార్య అక్కడికి వచ్చిన తర్వాత మా ఇంటి వాళ్ళకి నేను ఫోన్ చేసి మా ఇంటి వాళ్ళకు ఫోన్ చేసి మా తల్లిదండ్రులకు ఫోన్ చేసి ఆ ఎక్కడైతే నా బేస్మెంట్ కట్టినటువంటి స్థలం ఉందో అక్కడ చిన్న గుడిసె వేయండి అని చెప్పి మా వాళ్ళకు కొన్ని డబ్బులు నేను పంపించడం జరిగింది. ఆ విధంగా గుడిసె వేశారు. నా భార్య వచ్చి అక్కడ ఉంది, చాలా సంతోషం. అయితే కొన్ని రోజులకు అదే విధంగా మాట్లాడుతూనే ఉన్నాను, ఓకే బాగానే ఉంది. తర్వాత నాకు ఇక్కడ ఎమర్జెన్సీ అపెండిక్స్ ఆపరేషన్ అయింది. అపెండిక్స్ ఆపరేషన్ అయితే శనివారం నాడు కొంచెం నొప్పి వచ్చి నొప్పి వచ్చేసింది ఈ సైడ్లో. ఆదివారం నాడు ఎమర్జెన్సీ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది అక్కడ ముసాందం దిబ్బల గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేసిన తర్వాత ఎవరైతే ఈ సాల్మోన్ రాజు అనే ఈ బ్రదర్ ఉన్నాడో, ఈ బ్రదర్ ఒక పార్ట్ టైంకి వెళ్ళేవాడు. ఆ ఈ బ్రదర్ ఏ ఇంటికి వెళ్ళి పార్ట్ టైం పని చేస్తాడో అక్కడ వాళ్ళు డాక్టర్స్, అదే డాక్టర్స్ అక్కడ ఉన్నారు, వాళ్ళు డ్యూటీలో ఉన్నారు. నేను వెళ్ళి ఆ మేడం దగ్గరికి వెళ్ళి అమ్మకి ఇట్లా జరిగింది అమ్మ అని చెప్పేసరికి, నువ్వు మొత్తం చెప్పు నాకు ఏమని జరిగిందని చెప్ప చెప్పేసరికి ఆమె అన్నీ ఒకటి కార్డు తయారు చేసి, ఎమర్జెన్సీ కార్డు తయారు చేసి అన్ని lab blood test, urine test అవన్నీ చేయించి అక్కడ అపెండిక్స్ అని వచ్చింది రిపోర్ట్లో. అపెండిక్స్ ఇమీడియట్లీ ఆపరేషన్ చేయించాలి చేయాలి అని చెప్పి రావడగానే ఆ మేడము ఆమె సంతకం చేసి ఆపరేషన్ చేయండి అని చెప్పి ఆమె సైన్ చేసింది. సంతకం పెట్టేసరికి ఆపరేషన్కు రెడీ చేస్తున్నారని నన్ను తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి అన్ని గ్లూకోజ్ సిలోన్లు అన్నీ ఎక్కిస్తున్నారు. సాయంత్రం ప్ర ప్రొద్దున్న నుంచి సాయంత్రం దాకా గ్లూకోజ్ ఎక్కిన సాయంత్రము ఆపరేషన్ ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లే ముందుగా సాల్మోన్ రాజు వచ్చినాడు. ఆయన డ్యూటీ అయిపోయింది. డ్యూటీ అయిపోయినాక ఆయన వచ్చి నన్ను ఆల్రెడీ తీసుకెళ్తున్నారు. నర్సులంతా కలిసి నా డ్రెస్ అన్ని చేంజ్ చేయించి ఆ గ్రీన్ కలర్ డ్రెస్ వేయించి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తుండగా బ్రదర్ వచ్చి కొంచెం ఆగండి సిస్టర్, నేను కొంచెం ప్రార్థన చేస్తుంటే తీసుకుపోతున్నటువంటి బ్రెడ్ను వెనకకు మళ్ళీ తీయద్దు ఓకే అని ఒక రూమ్లోకి తీసుకెళ్ళి, కొంతమంది అందులో కేరళ సిస్టర్స్ ఉన్నారు, కొంతమంది అక్కడ అరబీ సిస్టర్స్ ఉన్నారు. వాళ్ళు కూడా ఓకే ప్రార్థన చేయండి పర్లేదు అని చెప్పి వాళ్ళు కూడా ప్రార్థనలు ఏకీభవించారు. బ్రదర్ చాలా ఏడ్చుకుంటూ ప్రార్థన చేశాడు. అయ్యా నువ్వు పరమ వైద్యుడవు, నువ్వు పరమ వైద్యుడవు, అయ్యా నువ్వు ఈ ట్రీట్మెంట్ నువ్వే చేయాలయ్యా అని చెప్పి ఆయన ప్రార్థన చేసి నిజంగా చాలా ఏడ్చి ప్రార్థన చేశాడు ఆ బ్రదర్. ఆ బ్రదర్ ఏడ్చి ప్రార్థన చేసి నేను ఆపరేషన్ థియేటర్లోకి పంపించగానే ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ సక్సెస్ అయింది. తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెట్టారు. బెడ్ మీద పడుకోబెట్టిన తర్వాత ఆ రాత్రి నేను ఒక పెద్ద ఒక స్వప్నంలో పెద్ద బావిలో ఇట్లా పడిపోబోతున్నాను, పెద్ద బావిలో పడిపోబోతున్నాను. ఆ బావి చుట్టూరుగా దేవదూతలు వాళ్ళ చేతులన్నీ ఆ బావి మీద ఇట్లా పెట్టినారు. వాళ్ళ చేతుల్లో వెళ్ళిపోయి నేను ఇలా వాళ్ళ చేతుల మీద నేను ఆగాను. వాళ్ళు చేతులతో నన్ను ఇట్లా పైకి లేపుకొచ్చారు. తర్వాత ఆ విధంగా జరిగింది. ఆ బ్రదర్కి చెప్పినప్పుడు, బ్రదర్ నువ్వు భయపడొద్దు, దేవుడు నీకు అనుక్షణం దేవుడు నిన్ను కాపాడుతున్నాడు బ్రదర్, నువ్వు భయపడకు అని చెప్పి ఎప్పుడైతే బ్రదర్ చెప్పాడో ఆ విధంగా ఉన్నాను. సరే ఇంటికి వచ్చినాను. ఇంటికి వచ్చి నా భార్య పిల్లలతో కలిసి నేను బాప్తీసం తీసుకున్నాం, నా భార్య నేను.
నా భార్య పేరు లక్ష్మి. ఆమె బాప్తీసం తీసుకున్న తర్వాత లుదిగా లుదియాగా లుదియాగా పేరు పెట్టబడింది. నేను నర్సయ్యాను, నేను నతానియేలుగా మార్చబడింది. తర్వాత బాగానే ఉన్నాం యథావిధిగా. అక్కడ ఇల్లు పని స్టార్ట్ చేశాము. ఇక తర్వాత నేను మళ్ళీ దేశంకి వచ్చాను. ఇల్లు అయింది. ఇల్లు అయినా మళ్ళీ కొన్ని సంవత్సరాలకు మా చిన్న పాప పుట్టింది. చిన్న పాప పుట్టిన తర్వాత బాగానే ఉన్నాము. ఇంటికి వచ్చాము. కరోనా టైంలో మస్కట్ నుంచి నేను ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చే ముందుగా మస్కట్ దేశంలోనే దేవుడు నాకు ఒక స్వప్నం చూపిస్తున్నాడు. ఏంటి ఆ స్వప్నం అంటే, ఒకటి పెద్ద పాము ఇలా ఇలా పడిగ తీసుకొని నన్ను ఇలా ఇట్లా కరవడానికి వస్తున్నప్పుడు దేవుడు ఆ శిలువ దర్శనంతో నచ్చి నన్ను ఇలా కౌగిలించుకున్నాను, ఇలా పట్టుకున్నాడు దేవుడు. అలా పట్టుకుని నాకు తెలియసరికి ఎందుకు ఇలా వచ్చిందని చెప్పేసి ఏంటో అని చెప్పి అనుకొని ఓకే మళ్ళీ అదే విధంగా డ్యూటీకి వెళ్తున్నాను. మళ్ళీ ఒకరోజు ఇంకొక స్వప్నం వచ్చింది. ఇంకొక స్వప్నం ఏంటిదంటే, ఆ స్వప్నంలో నా చేతిలో ఈ నా కుడి చేతిలో తెల్లని పావురం ఉంది. తెల్లని పావురాన్ని ఇలా నేను పట్టుకున్నాను. ఆ తెల్లని పావురాన్ని ఇలా పట్టుకొని అగ్నిలో ఇలా పెడితే ఆ పావురం యొక్క ఆ మొత్తం పైన ఉన్నటువంటి దాని బాడీ అదంతా అవన్నీ ఈకలు అవన్నీ కాలిపోయినాయి. తెల్లే ఓన్లీ ప్రాణంతోనే ఉంది ఆ పావురం నా చేతిలో. అగ్నిలో ఇలా పెడితే ఆ విధంగా ఉంది, ప్రాణంతో ఉంది. తర్వాత ఏంటి అని ఇక్కడ కొంతమంది బ్రదర్ చెప్తే, పావురం సంగతి పక్కకు పెడితే, బ్రదర్ నువ్వు ఇండియా వెళ్తున్నావు, ఇండియా వెళ్తే మహా కష్టం, నీకు కష్టాలు రాబోతున్నాయి, దేవుడు ముందుగానే చూపెడుతున్నాడు, దేవుళ్ళు ఉంటేనే తప్ప నువ్వు బ్రతికి బయట వాడడం చాలా కష్టం బ్రదర్ అని ఒక బ్రదర్ చెప్పినాడు. సరే అదేవిధంగా నేను ఇంటికి వెళ్ళాను. తర్వాత ఇంటికి వెళ్ళేసరికి మళ్ళీ నా భార్య అన్ని విగ్రహారాధన మొత్తం మళ్ళీ మొదటిలాగా విగ్రహారాధన మళ్ళీ చేస్తుంది. వెళ్ళాను. అక్కడ క్వారంటైన్లో హైదరాబాద్లో హైదరాబాద్లో పదిహేను రోజులు ఉంచారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గర మళ్ళీ క్వారంటైన్లో క్వారంటైన్లో అక్కడ పదిహేను రోజులు ఉంచారు. తర్వాత అక్కడ నుంచి ఇంటికి వెళ్ళాను. తర్వాత అన్నీ ఇలా అయిపోయాయి. తర్వాత మా పెద్ద పాప మ్యారేజ్ చేశాము. అప్పుడు ఒక్క రూపాయి కూడా దగ్గర డబ్బులు లేవు. మా పెద్ద పాపకు అన్నీ బాకీ తీసుకొచ్చి ఒక పది పన్నెండు లక్షలు బాకీ తీసుకొచ్చి పెళ్లి చేశాము. హిందూ సాంప్రదాయంగానే పెళ్లి చేశాను. మా పెద్ద పాపకు పెళ్లి చేశాము. పెళ్లి చేసిన కొన్ని కొన్ని రోజులకే నేను బైక్ మీద వెళ్తుండగా నాకు యాక్సిడెంట్ జరిగింది. నా ఎడమ కాలు ఈ తొడలో విరిగింది, ఈ మోకాల్లో విరిగింది, రెండు జాగాల్లో ఫ్రాక్చర్ అయింది. రెండు జాగాల్లో ఫ్రాక్చర్ అయింది. తీసుకెళ్ళి నన్ను హాస్పిటల్లో హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేశారు. తర్వాత సర్జరీ అయింది. సర్జరీ అయిన తర్వాత తీసుకొచ్చి ఆ బెడ్ మీద వేశారు. ఆ మంటల పోట్ల నేను కొట్టుకుంటుంటే నేను చాలా ఏడుస్తున్నాను. ఈ మంట చాలా విపరీతమైన మంట వస్తుంది. నేను చాలా ఏడుస్తున్నాను. ఎవరిని పిలిచినా నా దగ్గరికి ఎవరు రావట్లేదు. అప్పుడు ఎంత ఏడుస్తున్నానంటే అది నేను చెప్పరాదు నా బాధ. అప్పుడు యేసయ్య స్వయంగా వచ్చి అలా నేను ఇలా ఉన్నాను వచ్చి అలా నిలబడ్డాడు. రక్తం అంతా కారుతుంది.
యేసయ్యకు, యేసయ్యా ఏం చేయాలి యేసయ్యా, మరి ఇలా జరిగింది యేసయ్యా, ఇప్పుడు నా బ్రతికేంటి యేసయ్యా అని చెప్పి నేను దేవునితో మాట్లాడుతున్నాను. దేవుడు నాతో మాట్లాడలే కానీ నేను ఏడుస్తుంటే నాతో పాటు ఏడ్చాడు యేసయ్య. కొంతసేపు ఆ విధంగా కనిపించాడు. అదే రూమ్లో మా అమ్మ ఉంది నా పక్కకు, నా భార్య ఉంది, వాళ్ళకు కనిపించలే దేవుడు, నాకు కనిపించాడు. నేను మాట్లాడిన దేవునితో, కానీ దేవుడు నాతో మాట్లాడలే కానీ నన్ను చూసి ఏడ్చి కొంతసేపటి దాకా కనిపించాడు. తర్వాత నాకు కనిపించకుండా వెళ్ళిపోయాడు. తర్వాత ఈ నాకు ఈ మంటలు పోట్లు ఇదంతా తక్కువైపోయి చల్లగా అలా నిద్రపట్టాను. తర్వాత ఇంటికి ట్రీట్మెంట్ డిశ్చార్జ్ అయ్యి తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి తీసుకొచ్చి అంబులెన్స్లో నుంచి ఇంటికి తీసుకొస్తున్నప్పుడు ఇలా చనిపోయిన మనిషిని పాడె మీద తీసుకెళ్తారు చూడు నలుగురు, ఆ విధంగా పాడె మీద తీసుకెళ్తున్నట్టు ఆ విధంగా నన్ను తీసుకొచ్చి మా ఇంటిలో ఒక బెడ్ మీద వేసి వాళ్ళందరూ బయటకు వెళ్ళిపోయి ఒక నా ఇంటికి ఒకటి ఇలా కిటికీ ఉంది ఈ పక్కకు, ఆ సైడ్కి వెళ్ళిపోయి వాళ్ళు ఏమంటున్నారు, వీని పని అయిపోయింది, వీడు మంచి గాడిగా, వీడు నవ్సి నవ్సి అంటే ఆ విధంగానే కొన్ని రోజులు ఉండి చచ్చిపోతాడు వీడు, వీడు బాగా గాడిగా అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. అప్పుడు ఆ మాటలు నాకు వినబడి నేను ఇంకా చాలా ఏడుస్తున్నాను. ఆ బెడ్ మీద ఉండి నేను ఏడుస్తున్నాను. ఏడ్చుకుంటూ నేను ఒక ప్రార్థన చేశాను, యేసయ్యా నిన్ను నేను పిలవలే, నిన్ను ప్రార్థించలే, అయినప్పటికీ నువ్వు హాస్పిటల్లో వచ్చినావు యేసయ్యా, నన్ను స్వస్థపడతానని నీ యొక్క దర్శనం నాకు చూపించావు యేసయ్యా, వీళ్ళ మాటలు అబద్ధం చెయ్యి, నేను మళ్ళీ బాగా కావాలి యేసయ్యా, నేను మళ్ళీ వాళ్ళ మీద వాళ్ళ మాటలు అబద్ధం చెయ్యి, నువ్వు సత్యవంతుడు యేసయ్యా అని చెప్పి నేను చిన్న ప్రార్థన చేశాను. దేవుడు నా మొర ఆలకించి ఆ విధంగా ఓకే కొన్ని రోజులకే నేను బాగా అయ్యాను, నడుస్తున్నాను. అవన్నీ ఉంటున్నాయి ఏదైతే విగ్రహ ఆరాధన ఉన్నాయో నా భార్య అవన్నీ ఆ పూజలు చేస్తుండగా నాకు మంచిగా అనిపిస్తలేదు. అవన్నీ కట్టె పట్టుకొని ఆ స్టాండ్ పట్టుకొని మెల్లగా మెల్లగా లేచి ఒక సంచి పట్టుకొని ఆ విగ్రహ ఆరాధన ఫోటోలన్నీ ఆ బొమ్మలన్నీ తీసి అందులో సంచిలో వేసి ఒక ఆటో పిలిచి ఆటోలో ఎక్కి నేను మెల్ల ఒక నీళ్లు పారేటువంటి ఉంటుందిగా కాలువ పెద్దది, ఆ వాగు అక్కడ తీసుకెళ్ళి ఆ బ్రిడ్జి నుంచి ఆ వాగులో ఇవన్నీ అందులో వాడేసిన. ఆ రోజు శనివారం రోజు అందులో వాడేసిన. ఇంటికి వచ్చి స్నానం చేసి ఆదివారం రోజు ఆదివారం రోజు చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకొని ఇంటికి వచ్చిన. స్నానం చేసి ఆదివారం నాడు చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకొని వచ్చిన. వచ్చేసరికి మా నా భార్య వెళ్ళిపోయి అందరినీ మనిషిని మనుషులను అందరినీ జమ చేసి పోగు చేసి తీసుకొచ్చింది. పెద్ద మనుషులను కొంతమంది ఆడవాళ్ళను తీసుకొస్తే ఏ నా దేవతల ఆ దేవతలు అన్నీ పడేసిండు అని చెప్పి తీసుకొచ్చింది. తీసుకొస్తే నేను చెప్పినాను అందరికీ, వాళ్ళకు ఒకటే చెప్పినాను నేను, మీకు ముందుగా నమస్కారం చేస్తున్నా అని చెప్పి ఈ విధంగా నమస్కారం చేసి, మీరు నా మాటలు ఏం తప్పుగా అనుకోవద్దు. మేము విడిపోయినప్పుడు, నా భార్య అని ఇద్దరం విడిపోయినప్పుడు మీరంతా వచ్చారు. అప్పుడు వచ్చింది నా భార్య. నా భార్య నన్ను మీరు అప్పుడు జత చేయలేకపోయారు కదా. నా దేవుడు, నా యేసయ్య నా భార్య నన్ను కలిపిండు. నేను దేవుణ్ణి విడిచిపెట్టాను. నా భార్యకు ఇప్పుడు ఆ హిందూ ఏవైతే ఆ విగ్రహారాధన ఉందో అవే దేవతలు ఆమె కావాలనుకుంటే నేను ఈ ఆస్తి వదులుకుంటాను. ఈ ఇల్లు కానీ ఈ భూమి కానీ ఆమె పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించి నేను వెళ్ళిపోయి చర్చిలో ఎక్కడనైనా నేను బ్రతుకుతాను, నేను చచ్చిపోను, నేను చచ్చిపోను, నాకు యేసయ్యనే కావాలని చెప్పి నేను అన్నప్పుడు వాళ్ళు పెద్ద మనుషులంతా ఉండి వాళ్ళు ఒక నిర్ణయం చేసి ఏమన్నారు, మా భార్యకు చెప్పినారు వాళ్ళు, అమ్మా నీవు నీ భర్త ఏ మార్గంలో అయితే నడుస్తాడో నీవు అదే మార్గంలో నడవాల్సిందమ్మా అని చెప్పి వాళ్ళు చెప్పి వెళ్ళిపోయినారు. ఇక బాగుండండి, మీరు గొడవలు పెట్టుకోకండి, చర్చికి వెళ్ళండి, మంచిగా ఇద్దరు కలిసి వెళ్ళండి అని చెప్పి వాళ్ళు చెప్పి వెళ్ళిపోయినారు. ఓకే, ఆ విధంగా వెళ్తున్నాం, బాగా నడుస్తుంది. కొన్ని రోజులు ఒక ఉన్నాను. నా రాడు ఈ కాల్లోనే ఉంది. బాకీలు తెచ్చిన జాగాల్లో బాకీలు బాగా అయిపోయినాయి. అవన్నీ ఇంట్రెస్ట్ త్రీ పర్సెంట్కి తీసుకొచ్చిన అన్ని మూడు రూపాయల చొప్పున తీసుకొచ్చినాను. పది ప పన్నెండు లక్షల దాకా తీసుకొచ్చినాను. అవన్నీ బాకీలు అన్నీ బాగా అయిపోతున్నసరికి అందరు బాకీలు ఇంటి మీదకి వస్తున్నారు, గొడవ చేస్తున్నారు. గొడవ చేస్తుంటే మళ్ళీ రిటర్న్ దేశం పోయని చెప్పి నేను మళ్ళీ బహ్రెయిన్ దేశం వచ్చినాను. బహ్రెయిన్ దేశం వచ్చి రెండు సంవత్సరాల దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు చేశాను. ఇంకా బాకీ తీరలే, బాకీ ఇంకా పూర్తి కాలేదు. మళ్ళీ నా భార్య మళ్ళీ విగ్రహారాధన వైపు ఆమె మనసు మల్లుకొని మళ్ళీ ఆ విగ్రహారాధన చేస్తుంది. ఈ విధంగా నా కొరకు ప్రార్థించండి, నా భార్య పిల్లల కొరకు ప్రార్థించండి. నాకు ఇద్దరు పిల్లలు. నా పెద్ద పాపకు మ్యారేజ్ అయిపోయింది. నా పెద్ద పాపకు మ్యారేజ్ అయిపోయి ఆమెకు ఒక కొడుకు ఒక అమ్మాయి, ఒక కొడుకు ఒక అమ్మాయి ఆమెకు. ఇప్పుడు నా చిన్న బిడ్డ ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలుగా ఉంది, ఎనిమిది సంవత్సరాల బిడ్డ. మరి నా కోసము నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. మరి ముఖ్యంగా మిమ్మల్ని నేను ప్రాధేయపడుతున్నాను. నా భార్య మరి ముఖ్యంగా విగ్రహారాధన నుంచి విడిపించబడాలి. నా కొరకు ప్రాణం పెట్టినటువంటి యేసయ్య కొరకు మేము జీవించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతున్నాను. ప్రార్థన చేయండి, దయచేసి ప్రార్థన చేయండి.